కానీ భారతదేశంలో ముఖ్యంగా ఈశాన్య భారతంలోనే వాళ్ళు ఒక 150 సంవత్సరాలు ఇంత తీవ్రంగా ప్రయత్నం చేసినప్పటికీ ఇప్పటికీ కూడా అక్కడ సంస్కృతి మిగిలి ఉందంటున్నారు.
ఇంకా మిగిలి ఉన్న అవును అవును
ఇక మిగిలిన భారతదేశంలో అయితే ఇంకా దాదాపుగా పోరాటం జరుగుతుంది, నువ్వా నేనా అన్నట్లుగా.
అవును అవును.
మరి భారతదేశంలోనే ఇంత తపన, లేకపోతే వాళ్ళ మన సంస్కృతి పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అనురక్తి ఇంత బలంగా ఉందంటారా? మిగిలిన ప్రపంచంలో అది వాళ్ళ జాతుల, వాళ్ళ పూర్వీకుల సంస్కృతి పట్ల వాళ్ళకి అంత గట్టి పట్టుదల లేదంటారా?
చాలా మంచి ప్రశ్న అండి. వాస్తవానికి ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ మిషనరీల యొక్క వ్యూహం ఏంటంటే డిజార్గనైజ్డ్ మతాలను పట్టుకోవడం, వ్యవస్థీకృతము కానటువంటి మతాల్ని పట్టుకోవడం.
ఉమ్, ఉమ్,
వాటి మీద వ్యవస్థీకృతం కానటువంటి మతము అంటే వాళ్ళకి ఒక ప్రార్థనా స్థలం ఉండదు, నియమితంగా వెళ్ళి ప్రార్థన చేసేటటువంటి వ్యవస్థ ఉండదు, ఆ తర్వాత వాళ్ళకి ఒక పుస్తకం అంటూ ఉండదు, వాళ్ళకి కావలసినటువంటి మార్గదర్శనం చేసేటువంటి లీడర్షిప్, ఇంటలెక్చువల్ లీడర్షిప్ ఉండదు.
ఉమ్.